సార్, మీ పేరు?
నా పేరు వెంకటరత్నం అండి, కొండేటి.
సార్, మన రాష్ట్రానికి రాజధాని ఏదంటారు?
రాష్ట్రానికి రాజధాని అమరావతి.
మరి అంబటి గారు ఎందుకు రాజధాని అవసరం లేదు, అంత పెద్ద రాజధాని ప్రపంచ రాజధాని మనకు అవసరం లేదు అంటున్నాడు కదా మరి.
ఇప్పుడు ఒకటండి, వాళ్ళు గతంలో ఏం చేయలేదు కాబట్టి చేస్తుంటే వారం లేక ఇది అవసరం లేదు అది అవసరం లేదు చెప్తారు. రాజధాని ఎందుకు అవసరం లేదండి? రాజధాని లేకుండా రాష్ట్రం ఎలా ఉంటుందండి?
అంటే అసలు రాజధానిలో ఏం జరుగుతుంది అనుకుంటున్నారు ఒపీనియన్ ప్రకారం?
రాజధానిలో బాబు గారు ఒక చాలా ప్రపంచం తొంగిసేటట్టు చేద్దామని ఆయన ఆలోచన అండి. రాజధాని చేస్తారు. ఇప్పుడు గతంలో చెట్లు మొలిసినాయి. గతంలో ఆ ప్రభుత్వం రాజధాని 38,000 ఎకరం తీసుకున్నారు బాబు గారు. దాన్ని అభివృద్ధి టైంలో దురదృష్టవశాత్తు ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఏదో చేస్తారనుకున్నారు. ఆయన ఏంటంటే పెద్ద పెద్ద చెట్లు మొలిపించేసాడు. దాంట్లో చెట్లు ఒకటి చేయలేక ఒకటే 3 3 4 అని చెప్పి ఆ తిప్పి 5 సంవత్సరాలు పబ్బం గడుపుకున్నారు, అయిపోయింది. ఈ రోజు మళ్ళా చేస్తుంటే రాజధాని వద్దని ఒకళ్ళు, రాజధాని మనకెందుకని ఒకళ్ళు. ఒకటండి, మన చిన్న ఉదాహరణకి మన ఇల్లు ఉంటేనే ఇల్లు సొంత ఇల్లు కావాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. అట్లాంటిది రాష్ట్రానికి సొంత రాజధాని లేకుండా ఎలాగండి? ఎవరి మీద ఆధారపడతాం మనం?
అంటే వాళ్ళు చెప్తున్నట్టుగా ఇంత ఎకరాలు అవసరం లేదు, కొంచెంలో కట్టుకోవచ్చు అని చెప్తున్నారు. గతంలో కూడా అదే చెప్పారు, 3 ప్రాంతాల్లో అభివృద్ధి చేయాలని చెప్పారు. ఈ గవర్నమెంట్ కూడా 3 ప్రాంతాలు మేము అభివృద్ధి చేస్తాం, దాంతో పాటుగా ఎక్కడికక్కడ ఏ అవకాశం ఉంటే అవకాశాలు తీసుకురావడం ప్రయత్నం చేస్తున్నారు. కానీ వీళ్ళు ఇంకా ఎందుకని ఇలా ఒక రాజధాని కట్టడానికి 10 సంవత్సరాలు దాటిపోయిన తర్వాత కూడా లేకుండా చేయడానికి కారణం ఏంటంటారు?
ఒకటండి, రాజధాని ఉండాలి, దానికి అనుబంధ సమస్యలు ఇక్కడ ఉండాలి అని బాబు గారు ఆలోచన అండి. ఇంకొకటి ఏంటంటే ఇదే 3 రాజధానులు ఎందుకు ఈ అని అన్న మాట అది రాంగ్ అండి. రాజధానులు ఉండాలి. ఇంకోటి బాబు గారు ఏంటంటే సంక్షేమం అట్లాగే ప్రతి ఒక్కసారి కాకుండా ప్రతి రాష్ట్ర ప్రతి జిల్లాకి అభివృద్ధి అంతా ఉండాలండి. ఒకసారి అభివృద్ధి ఉండకూడదు, అన్ని రాష్ట్రాల అభివృద్ధి, అన్ని జిల్లాల అభివృద్ధి ఉండాలని ఆలోచన బాబు గారిదండి.
అంటే ఇక్కడ మీరు అన్ని ప్రాంతాలు అభివృద్ధి చేస్తున్నారు, కానీ వాళ్ళు అన్న ప్రకారం 3 రాజధానులు అభివృద్ధి చేస్తున్నారు కానీ మాట మాట్లాడుతున్నారు కదా వాళ్ళు.
3 రాజధానులు
మూడు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు పెట్టిన రాజధానులే మీరు చేస్తున్నారు, అభివృద్ధి చేస్తున్నారు, మేము అదే చెప్పాం అంటున్నారు.
రాజధాని ఇక్కడ ఉందండి, రాజధాని అభివృద్ధులు అక్కడ వేరే జిల్లాలు జరుగుతాయి. వాళ్ళు ఏదో అట్టాక మాట్లాడతారు, మేము చెప్పింది మేము ఆల్రెడీ మేము చేసాం, దాన్ని చేస్తున్నారు, ఇవన్నీ పిచ్చి మాటలండి. ఏం లేదు, రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి వెళ్ళిపోయారు వాళ్ళు. బాబు గారు ఇవన్నీ సన్మార్గంలో నడుపుకుంటూ వస్తున్నారు, చేసుకుంటూ వస్తున్నారు.
మరి ఇప్పుడు వరకు గవర్నమెంట్ దాదాపు 2.5 లక్షల కోట్లు అప్పు తెచ్చారు. అది ప్రజలకు ఉపయోగపడకుండా వీళ్ళు జలసాలకి, కార్యకర్తలకి, నాయకులకి ప్లస్ ప్రోగ్రాంలకి ఖర్చు పెట్టారు. రాష్ట్రానికి ఏం చేసింది లేదని చెప్పి అంటున్నారు కదా. నిజంగానే
ఒకటండి, అన్ని పిచ్చి మాటలు. ఆగం చేసింది, కార్యకర్తలు పంచిపెట్టింది, అది అందరికి పంచిపెట్టింది, అనవసరంగా ఆగం చేసింది గత ప్రభుత్వం అండి. ఈయన అదేం లేదు, బాగానే చేస్తున్నారు. అభివృద్ధి కోసం అభివృద్ధి సంక్షేమం రెండు రకాలుగా బాగా చేసుకుంటూ వస్తున్నారండి. చాలా హ్యాపీగా ఉన్నారు ప్రజలు కూడా.
అంటే సంక్షేమం నేను వచ్చినప్పుడు ఇచ్చేందే సంక్షేమం. ఈ గవర్నమెంట్లో అసలు సంక్షేమ పథకాలు ఏం లేవు, రైతుల నుంచి అందరూ బాధపడుతున్నారు. నేను వస్తాను, పాదయాత్ర చేస్తాను, ప్రజల్లో తిరుగుతానని చెప్పి అంటున్నాడు. నిజంగా నా పరిస్థితి రాష్ట్రంలో జరుగుతుందంటారా?
ఒకటండి, ఆయనే చేశారన్న రాంగ్ అండి. గత ప్రభుత్వంలో 3000 ఇచ్చారు. బాబు గారు సూపర్ 6 దాంట్లో 6000 4000 ఇస్తా అన్నారు. ఎమ్మటే 4000 రూపాయలు ఇచ్చారు. గత ప్రభుత్వంలో ఏంటంటే 1000 పెంచుతానని చెప్పి 5 సంవత్సరాల్లో దెబ్బకు 300 రూపాయలు పెంచారు. ఈయన అట కదా బాబు గారు ఒకసారి 1000 రూపాయలు పెంచారు. తర్వాత రైతులు కూడా అండి, రైతుల విషయంకి వచ్చేపాటికి గతంలో కనీసం రైతు వడ్డీ అమ్ముకుంటే 6 నెలలకు కూడా డబ్బులు పడిన పరిస్థితి అండి. ఈ రోజు నేను రైతునండి. ఈ రోజు ఏంటంటే డబ్బులు ఇస్తే కనీసం మినిమం వారం లేకపోతే 10 రోజుల్లో క్యాష్ రైతు చేతికి వస్తుందండి.
అంటే నేను తెచ్చిన ఆర్బీకేల ద్వారా కొనేవాళ్ళం గతంలో, ఇప్పుడు అయ్యేం కొనట్లేదు, అసలు రైతులు నష్టపోతున్నారని చెప్పి అంటున్నాడుగా.
అది రాంగ్ అండి, ఎవరు నష్టపోలేదండి. ఆర్బీకే ద్వారా కొంటున్నారు. గవర్నమెంట్ చెప్పేది ఏంటంటే మీ ఇష్టం, ఆర్బీకేకి అమ్ముకుంటే డబ్బులు క్యాష్ ఎక్కువ వస్తుంది, మీరు దళారులకు అమ్ముకోవద్దని బాబు గారు చెప్తున్నారు. అదే రకంగా రైతులు కూడా నమ్మి ఆర్బీకేకి ఇస్తున్నారండి. ఆర్బీఐ కొంటలేదన్నమాట రాంగ్ అండి.
ధాన్యం నష్టపరిహారాలు కూడా ఇవ్వట్లేదు, నేను ఉండగా నష్టపరిహారాలు బాగా ఇచ్చానని చెప్పని అన్నాడు. ఇంకో పక్క ఇన్సూరెన్స్ నేను కట్టాను, ఈ గవర్నమెంట్ అసలు ఇన్సూరెన్స్లో గాలికి వదిలేసింది, రైతులను పట్టించుకోవట్లేదు అని చెప్పి అంటున్నాడు. నిజంగా నా పరిస్థితి అంటారు?
కనీసం ఏమండి, గత నాకు తెలిసిన కాడి నుంచి ఏదన్నా జరిగితే 10 రోజులు డబ్బులు ఇచ్చిన ప్రభుత్వం ఎవరంటే బాబు గారు అండి. మొన్న ఫ్లడ్ వచ్చినప్పుడు రైతులకి కానీ మినిమం 15 రోజుల్లో క్యాష్ చేతికి వచ్చేసింది, ప్రతి రైతుకి వచ్చిందండి. అది మేము ఇవ్వలేదు అన్నమాట రాంగ్ అండి. అది
అదేవిధంగా లోకేష్ గారు ఢిల్లీ వెళ్ళి ఢిల్లీలో పర్యటన చేస్తున్నాడు, ఉపయోగం లేదు, అక్కడ మనకు రావాల్సిన నిధులు కానీ తీసుకురావట్లేదు, ఆయన ముఖ్యమంత్రి పీఠం కోసమే కష్టపడుతున్నాడు అని చెప్పి అంటున్నారు. నిజంగా ఆయన ముఖ్యమంత్రి పీఠం కోసం కష్టపడుతున్నారు అంటారా?
ముఖ్యమంత్రి పీఠం కావాలంటే ఇప్పుడు తీసుకుంటారండి ఆయన, అదేం కాదు, సమస్య కాదు. ఆయన ఒకటండి, నేను పని చేయలేదు, మీరు పని చేస్తున్నారు, మిమ్మల్ని చూస్తే ఏదో ఒకటి బురదల్లాలి కాబట్టి ఆడకెళ్తున్నా తిరుగుతున్నాడు అనే మాట. కానీ ఆయన దేశం కోసమే తిరుగుతున్నారు, కొన్ని కొన్ని ఇది తీసుకురావాలని తిరుగుతున్నారండి, కష్టపడుతున్నాడు. దాన్ని ఎవరు ఇది లేదు.
అంటే ఫ్లైట్లకి వెళ్తున్నారు, ఫ్లైట్లో తిరుగుతున్నారు, కింద తిరగట్లేదు. నేనుంటే ఫ్లైట్లో తిరగలేదు, కింద తిరిగాను అని చెప్తున్నాడుగా. గతంలో మనం చూసాం, రాజధానికి పక్కన ఉన్న రాజధాని గ్రామాలకు వెళ్ళి తిరగాలన్నా, అసెంబ్లీ తిరగాలన్నా, అటు పక్క తెనాలి దాకా తిరగాలన్నా హెలికాప్టర్ వేసుకుని తిరిగాడు. దాన్ని ఎలా చూస్తారు మరి? ఇప్పుడు ఆయన చెప్పే మాటలు ఎలా నమ్మాలంటారు మీరు?
ఆయన ఎక్కడి నుంచి 2 కిలోమీటర్లు అంటే హెలికాప్టర్ తిరిగారు గతంలో, అందరూ తెలిసిండి అది. మరి ఢిల్లీ కానీ ఇంకా అవుట్ ఆఫ్ కంట్రీస్ వెళ్ళాలంటే మరి ఫ్లైట్లో వెళ్తారు కదండి ఎవరన్నా. సామాన్య మానవుడే ఫ్లైట్లో వెళ్తున్నాడు. ఒక రాష్ట్ర IT శాఖ మంత్రిగా ఉండి ఆయన రాష్ట్రం కోసం పాటుపడతా ఫ్లైట్లో వెళ్తే తప్పేం లేదండి, ఎవరో ఏమో అనుకోవట్లేదు, తప్పులేదు.
మరి మోందా తుఫాను గురించి లోకేష్ గారు ఢిల్లీ వెళ్ళాడు, దాన్ని కూడా విమర్శిస్తున్నారు. అక్కడికి వెళ్ళి ఏం ఎవరితో ఏ నాయకులతో ఎవరితో మాట్లాడేది ఏముంది, ఊరిని వెళ్ళి ఎంజాయ్ చేయడానికి వెళ్ళాడని చెప్పి అంటున్నారు. నిజంగానే ఆ తుఫానికి సంబంధించిన అంశాల మీద ఈయన మినిస్టర్తో కలిశారు నిన్న, దాన్ని ఎలా చూస్తారు? వాళ్ళు ఇంకా ఎందుకు అలా మా జరుగుతుంది కనపడుతున్నా కూడా ఎందుకని ఓటేస్తున్నారు అంటారు?
ఏమంటే ఏదో ఒకటి బురద చల్లాలి, ఇంత చెప్పే కదండి, మీరు చేయలేదు, నేను చేయలేదు, చేసేయాలని చూస్తే వారలేను, దాంతో అట్లాగే అంటారండి.
సరే, మళ్ళీ నేనే వస్తాను 2029లో నేనే వస్తాను, లక్కీ నెంబర్ 9, నేను వచ్చిన తర్వాత ఎవరైతే మా గురించి నెగిటివ్ మాట్లాడారు వాళ్ళందరూ రప్పరప్ప చంపుతున్నారు, వాళ్ళ కార్యకర్తలు మాట్లాడుతున్నారు, దానికి ఈయన సపోర్ట్ చేస్తున్నారు, దాన్ని ఎలా చూస్తారు?
అది ఏమంటే ప్రజలు నిర్ణయిస్తారు, ఏ అభివృద్ధి ఎవరు చేస్తే వాళ్ళకే ఓటేస్తారండి. ఇప్పుడు ఈ బాబు గారు ఎన్డీఏ ప్రభుత్వంలో బాగా అభివృద్ధి జరుగుతుంది. నెక్స్ట్ కూడా ప్రజలు పిచ్చోళ్ళు కాదు, జనాలు పిచ్చితనంగా ఓట్లేరంటే ప్రజలు ఆలోచించి ఓటేస్తారు. ఎవరు పై ఎవరు అభివృద్ధి చేస్తే వాళ్ళకే వేస్తారు ఓట్లు.
ఇప్పుడు మీరు రైతు కాబట్టి రైతుల దగ్గర రాజధానికి కానీ ఇటు పక్కన కానీ భూములు తీసుకున్నా అవి దారాదత్తం చేస్తున్నారు, వృధాగా డబ్బులకి ఇవ్వకుండా దారాదత్తం చేస్తున్నారు. ఏదో 9 పైసలు 10 పైసలకి ఇచ్చి తీసుకుని రైతులకు ఇవ్వకుండా వాళ్ళకి డబ్బులు ఇవ్వకుండానే పందేరా చేస్తానని చెప్పి అంటున్నారు. నిజంగా నా పరిస్థితి ఉందా?
అది రాంగ్ అండి, అది ఏదో అట్లా అనుకుంటూ ఉంటారు, అదేం లేదండి.
అంటే ఇప్పుడు రాజధాని దాదాపు 38,000 ఎకరాలు తీసుకున్నారు, మళ్ళీ ఇప్పుడు ఇంకో 20,000 ఎకరాలు కావాలని అడుగుతున్నారు. దానికి రైతులు ఇచ్చే దానికి సుముఖంగా ఉన్నారంటారు?
అందరూ ఇష్టపడుతున్నారండి.
ఎందుకు ఇస్తున్నారంటారు?
ఎందుకంటే అభివృద్ధి జరుగుతుంది కాబట్టి ఇస్తున్నారండి. అక్కడ ఆయనకి ఇస్తే బాగుపడతాం ఉండం, ఇచ్చే స్థలాలు ఇస్తున్నారు బాగుపడతాం ఆలోచిస్తారు, కానీ బలంతో ఎవరి దగ్గర లేదండి, బలంతో తీసుకోవట్లేదు.
20,000 ఎకరాలు అసలు దేనికోసం అంటారు?
ఏమంటే ఇప్పుడు రాజధాని అన్నీ ఉండాలని ఆలోచన ఉంది ఆయనకి, అట్లాగే అక్కడ ఫ్లైట్ కానీ అన్నీ ఉండాలని ఆలోచన ఉంది. దాని ప్రకారం ఆయన రైతుల్ని ఒప్పించి తీసుకున్నారు, బెదిరించి తీసుకోవడం ఏం లేదండి.
దీని ప్రకారం ఆ 20,000 ఎకరాలు ఏం కడతారంటారు?